నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ప్రెస్ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కోమటిరెడ్డి పద్మాకర్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన 3 నెలలలోపే ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తున్నటువంటి ముఖ్యమంత్రి revanth reddy గారి ప్రజాప్రభుత్వాన్ని సహించలేని కేటీఆర్ వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారని మండిపడ్డారు. గత ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పాలనలో తెలంగాణ రాష్ట్రం పూర్తిగా వెనకబడిపోయిందని, అలాగే కరీంనగర్ జిల్లాలో జరిగిన భూ కబ్జాల గురించి ఉమ్మడి కరీంనగర్ జిల్లా మంత్రిగా పనిచేసిన కేటీఆర్ గారు ఎందుకు స్పందించలేదో చెప్పాలని, అదేవిధంగా బీఆర్ఎస్ కార్పొరేటర్లతో సహా మరికొంతమంది సానుభూతి పరులు జైల్లోకి వెళ్తున్నా కూడా దున్నపోతు మీద వాన పడ్డట్టుగా కేటీఆర్ ప్రవర్తన ఉందని పేర్కొన్నారు. రాబోయే రోజుల్లో టీఆర్ఎస్ పార్టీ కనుమరుగవడం ఖాయమని పేర్కొన్నారు.
మా యొక్క ముఖ్యమంత్రి revanth reddy గారు భద్రాచలంలో ఇందిరమ్మ కార్యక్రమాన్ని ఈరోజు 5 లక్షల రూపాయలు ఇస్తూ రాముల వారి యొక్క పాదాల చెంత ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టడం జరిగింది. దాదాపు నిన్నటి వరకు 4 హామీలు, 4 గ్యారంటీలు పూర్తి చేసుకొని ఈ రోజు నుంచి 5వ గ్యారంటీలు కూడా పూర్తి చేసుకున్నటువంటి వ్యక్తి మా యొక్క ముఖ్యమంత్రి revanth reddy గారిని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా మొన్న కేటీఆర్ గారు మాట్లాడుతూ ఎక్కడ నీళ్లు అందుతలేవని వారు చెప్పడం జరిగింది. D86 కావచ్చు, D87 కావచ్చు, ఎప్పటికైనా నువ్వు వస్తా అంటే ప్రతి ఊరికి తీసుకుపోతా నేను. బిడ్డ, నువ్వు కాళేశ్వరం 1,00,000 కోట్ల అవినీతి చేసి ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు ముంచినావు. నీ హయాంలోనే ఆ యొక్క కంపౌండ్లు కావచ్చు, ప్రాజెక్టులు కావచ్చు, బ్యారేజ్ కావచ్చు, ఒక్క చుక్క నీరు లేకుండా నువ్వు కిందికి వదిలేసి ఈరోజు నీళ్లు లేవని కాబోతే దొంగ దొంగ అంటే భుజాలు తరుముకున్నట్టు నువ్వు నీ బావ ఓరి భుజాలు తరుముకున్నావు ఈ సందర్భాన్ని తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా మిమ్మల్ని అడిగేది ఒకటే, ఈరోజు కరీంనగర్ చూసినట్టయితే దాదాపు 10 మంది కార్పొరేటర్లు ఇప్పటికే జైలుకు పోయిరు. ఇంకా భవిష్యత్తులో చాలా మంది మీ యొక్క టీఆర్ఎస్ నాయకులు జైలుకు పోయేటువంటి అవకాశం ఉందని ఈ సందర్భాన్ని తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా మీరు గమనించాల్సిన విషయం, కరీంనగర్లో గంగుల కమలాకర్ గారు 34 ఎకరాలు ఈరోజు వక్ఫ్ బోర్డులు కబ్జా పెట్టి అన్న ఫామ్ హౌస్ కట్టి గ్రానైట్ వ్యాపారం చేస్తా ఉన్నాడు. అయినా కానీ ఇప్పటికి కూడా మీరు స్పందించలేదు. అదేవిధంగా ఎవరైతే అరెస్ట్ అయినటువంటి వాళ్ళని కూడా ఇప్పటివరకు టీఆర్ఎస్ పార్టీ నుంచి మీరు సస్పెండ్ చేయాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మొన్న ఒక ఎంఆర్ఓ శ్రీనివాస్ గారు గతంలో కొత్తపల్లి ఎంఆర్ఓ పనిచేస్తూ మీరు చెప్పిన ప్రతి భూములు మీరు అడిగిన వాళ్ళకు రైతులను కాదనకుండా మీకు ఎవరికెవరికి ఎంతెంత అవసరం ఉంటే అంతంత 34 ఎకరాలు కావచ్చు, ఇంకా చాలా అవినీతి కార్యక్రమాలు చేసి మీకు ఎన్నో రకాల లాభాలు చేసిండు. కానీ అతన్ని సస్పెండ్ చేయకుండా మీరు హుజూరాబాద్ ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అదేవిధంగా మొన్న ఈ ఎంక్వైరీ జరిగిన తర్వాత ఇప్పుడు అతన్ని సస్పెండ్ చేయడం జరిగింది. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ రోజు అధికారులను కూడా హెచ్చరిస్తా ఉన్నాం. గతంలో ఎవరైతే తప్పు చేసిందో వారిని కూడా సస్పెండ్ చేయడం జరుగుతుంది. మీకు ఇంకొకటి ముస్లిం సోదరులు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీ వక్ఫ్ బోర్డులో పోయి మీరు కూడా అక్కడ ప్రార్థన చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీ భూమి ఖచ్చితంగా మీకు వస్తుంది. నేను చిన్న ఆర్టికల్ కూడా చూసిన, గంగుల కమలాకర్ చరణ్ని భూమి విడిచిపెట్టిరని వారు రాయడం జరిగింది. కానీ అది ఎంత నిజమో ఎంత అబద్ధం అనేది పత్రికా సోదరులు గమనించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మొన్న కూడా హెచ్చరించిన, మళ్ళా హెచ్చరిస్తా ఉన్నా, ఇప్పటికైనా ఎవరైనా మంచిదే కబ్జాదారులు వారి భూములు ఎక్కడెక్కడైతే కబ్జా చేసిందో ప్రజలే కావచ్చు, పేద ప్రజలే కావచ్చు, ప్రభుత్వ భూములు కావచ్చు, తక్షణమే వదిలేసి వారి వారి జాగాలకు వెళ్ళిపోయినట్టయితే క్షమించడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఇది గుర్తుంచుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మరొక విషయం ఏంటంటే బండి సంజయ్ గారు కూడా హెచ్చరిస్తా ఉన్నా, ఈసారి ఎవరైనా మంచిదే మా యొక్క కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కరీంనగర్లో గెలవబోతున్నాడు. వారికి సంపూర్ణంగా మేమందరం సహకారం చేసి రాబోయే ఎన్నికల్లో వారిని అత్యధిక మెజారిటీతో గెలిపించడానికి సిద్ధంగా ఉన్నాం. రేపు ఎల్లుండిలో ఎలక్షన్ నోటిఫికేషన్ కూడా రాబోతా ఉన్నది. కేటీఆర్ గారు కావచ్చు, కేసీఆర్ గారు కావచ్చు, మొన్న కూడా చెప్పిన మీరు నలుగురు ఏదైతే కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, అదేవిధంగా కవితక్క కావచ్చు, ఇప్పటికైనా మీరు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే రోజుకొకరు మీ పార్టీ నుంచి బీజేపీ పార్టీలో చేరుతా ఉన్నారు. మీరు నిలబడే కాలం వచ్చింది, కానీ మీరు భయపడతా ఉన్నారు. మీరు డబ్బులు పెట్టుకుంటే నిలబడతామని మీ యొక్క పార్టీ నాయకులు అంటా ఉన్నారు. ఇది కూడా మీరు గమనించుకోవాలి. ఈరోజు ఒక్క ఓటమితోని ఈ పార్టీ మొదలు పెట్టినట్టు అయిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దాదాపు ఏ అవకాశం వచ్చినా ఏది వచ్చినా మిస్టర్ గంగుల కమలాకర్ మీకు కూడా రోజు దగ్గర పడ్డాయి, మీరు కూడా జైలుకు పోయేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా ఏమేమైతే మీ తాబేదారులు కావచ్చు, మీ గుండాలు కావచ్చు, మీ రౌడీ కావచ్చు, వారందరూ ఆ యొక్క భూములన్నింటినీ వదిలేసి వెళ్ళాల్సిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై హింద్. కోమటిరెడ్డి పద్మాకర్ రెడ్డి, వర్కింగ్ ప్రెసిడెంట్, కరీంనగర్.